అఘోర అఘోరీల గురించి కూడా అందరికీ తెలుసు, కుంభమేళకు వస్తుంటారు. మరి ఇప్పుడు అఘోరి రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది, కుంభమేళకు కూడా వెళ్ళొచ్చింది, అక్కడ పుణ్యస్నానం ఆచరించి వచ్చింది అఘోరి. అఘోరి పైన మీ అభిప్రాయం ఏంటి?
అఘోరీలు అంటే చాలా ఉన్నతంగా ఆలోచించేవారు. వారు ఎల్లప్పుడూ నిష్ఠతో భక్తితో ఆ దేవుని యొక్క ధ్యానంలో నిమగ్నమై ఉంటారు. అఘోరీలు నాగా సాధువులు స్పెషల్గా వారు ఎవరికి ధ్యానం చేస్తారు అంటే మహాశివునికి వారు పూజిస్తారు. నాగా సాధువులు అఘోరీలు శివుని వారికి వాళ్ళు పూజిస్తారు, ధ్యానిస్తారు. అయితే వాళ్ళలో కొన్ని చాలా మట్టుకు మంచి క్వాలిటీస్ ఉంటాయి. ఆ మంచి క్వాలిటీస్లో ప్రధానంగా ఒక ఎనిమిది క్వాలిటీస్ ఉంటాయి వారిలో. ఆ క్వాలిటీస్ ఏమిటి అంటే వారు వారి వారిలో కోపము కానీ, ద్వేషము కానీ, అహంకారము కానీ, ప్రేమ మమకారము కానీ ఈ ప్రపంచం పట్ల ఎలాంటిది ఉండదు. ఎవరి పట్ల వాళ్ళకు ప్రేమ ఉండదు, ద్వేషం కూడా ఉండదు. వారికి లోకంతో సంబంధం ఉండదు. పరలోకంతోనే వాళ్ళు నిమగ్నమై ఉంటారు, పరలోక ధ్యానంలోనే వాళ్ళు ఉంటారు.
అఘోర అఘోరీలు
అఘోరాలు. అయితే ప్రస్తుతం మనం చూస్తున్న ఈ తెలంగాణ యొక్క అఘోరి, అతని పేరు శ్రీనివాసులు. అతనిలో మనం చూస్తే ఈ క్వాలిటీస్ అక్కడ ఫిట్ అవుతున్నాయా లేదా మనము దాన్ని క్లియర్ చేసుకోవాలి. ఫస్ట్ క్వాలిటీ ఏమిటి అంటే వాళ్ళకు ప్రేమ మమకారం అనేది ఉండదు. అంటే ఈ వస్తువు నాకు కావాలి అనే ఏదైతే తపన ఉంటుందో, కోరిక ఉంటుందో, అలాంటి కోరికలు వారి వారికి ఉండవు. ఈ అఘోరిని మనం చూస్తే ఫస్ట్ కోరిక అతనిది ఏమిటి అంటే నేను మగవాడిగా పుట్టాను కానీ ఆడదానిలా కనిపించాలి. ఉందా లేదా వాస్తవమా కదా అది? మీరు మగవాడిలా పుట్టాలనా ఆడదానిలా పుట్టాలనా మీరు డిసైడ్ చేసుకోవాలా లేక దేవుడు డిసైడ్ చేయాలనా? దేవుడే కదా డిసైడ్ చేస్తున్నది. మరి వీరు శివుల వారికి పూజిస్తున్నారు, ధ్యానిస్తున్నారు. శివుల వారికే తెలియని జ్ఞానం ఈ అఘోరి శ్రీనివాస్కి తెలుసా? శివుల వారు మర్చిపోయారా ఇతనికి ఆడదానిలా పుట్టించే బదులు నేను మగవాడిగా పుట్టించాను కదా అని? మరి ఎందుకోసమని ఓవర్టేక్ చేస్తుంది దేవునికి? ఎందుకోసమని శివుల వారికి ఓవర్టేక్ చేస్తుంది అంటే ఈ కోరికలు ఎవరిలో అయితే ఉంటాయో అతను నిజమైన అఘోరీలు కాజాలరు.
అంటే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిన అఘోరి అఘోరి కాదంటారు.
అఘోరి కాదు.
మరి ఏమంటారు?
అది చెప్తున్నది నేను కాదు. ఈ అఘోరీలు యొక్క ఏదైతే శాస్త్రాన్ని పాటిస్తారో, ఏదైతే రూల్స్ ని పాటిస్తారో ఆ రూల్స్ దానికి విరుద్ధంగా ఉన్నాయి. నేను సొంతంగా ఏ మాటలు చెప్పడం లేదు. అలాగే ఇంకా క్వాలిటీస్ ఏమిటి అంటే ద్వేషం కూడా ఉండకూడదు వారిలో. ద్వేషం ఉండకూడదు. ఏ ఒక్క మనిషితో కూడా వారికి ద్వేషం ఉండకూడదు. మనిషితోనే కాదు జంతువుతో కూడా ద్వేషం ఉండకూడదు. మరి అలాంటి ద్వేషాలు లేని అఘోరీలు ఇప్పుడు రోడ్డుపైకి వచ్చేసి ఈ శ్రీనివాసులు ఏం చెప్తున్నారు అంటే ముస్లింలను క్రైస్తవులను చంపుతా నరుకుతా అని బూతులు తిడుతుంది. తిడుతున్నాడా లేదా? ఆ బూతులు తిట్టడం ఆ అఘోరీలకు సమంజసమా, న్యాయమా అని వారే ప్రశ్నించుకోవాలి. ఆ అఘోరీలే అతనికి సమాధానం ఇవ్వాలి. ఎందుకంటే మనము వారి అంత స్థానం మనకు లేదు, వారికి జవాబిచ్చేంత స్థానం మనకు లేదు. దేవుడు వారికి గొప్ప అవగాహన కల్పించాడు కాబట్టి ఇతర సాధువులు ఎవరైతే ఉన్నారో వారే ఆ అఘోరి శ్రీనివాసులకి జవాబు ఇవ్వాలి.
ద్వేషం ఉండకూడదు అని సొంతంగా నేనే కాదు, అఘోరిలే కాదు, మన భగవద్గీత గ్రంథం కూడా చెప్తుంది.
మరి అఘోరి ఎందుకు ఈ విధంగా అంటే ఈ ప్రవర్తిస్తుందని మీరు అనుకుంటున్నారు?
మనము భగవద్గీత గ్రంథంలో చూస్తే భగవద్గీతలో చాలా స్పష్టంగా రాసి ఉంటుంది. ఏమని? అద్వేష్ట పన్నెండో అధ్యాయం పదమూడో శ్లోకం, అద్వేష్ట సర్వభూతానాం మైత్రః కరుణ ఏవచ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖాక్షమి. ఎవడైతే ఎవరి పట్ల ద్వేషభావన లేకుండా సుఖంలో కానీ దుఃఖంలో కానీ ఒకే విధంగా ఉంటాడో అతనే నాకు చాలా ఇష్టమైన వాడు అని శ్రీకృష్ణ పరమాత్ములు చెప్తున్నారు భగవద్గీతలో. మరి ఈ అఘోరి శ్రీనివాసులు భగవద్గీతను పాటిస్తున్నారంటారా? దీనికి జవాబు ప్రేక్షకులే వేయాలి, మీరే వేయాలి.
అంటే ఇప్పుడు అఘోరి ప్రవర్తిస్తున్న తీరు మీకు అంటే ఎలా అనిపిస్తుంది? అంటే అఘోరి కాదు అని మీరు ఫిక్స్ అయిపోయారు అంతేనా?
అవును సార్, ఎందుకంటే ప్రస్తుతం మన సమాజంలో ఏం నడుస్తుంది అంటే కొంతమంది హైలైట్ అవ్వడానికి సనాతన ధర్మాన్ని విపరీతంగా వాడుకుంటున్నారు. విపరీతంగా అంటే చాలా విపరీతంగా.
అంటే not only సనాతన ధర్మం, ఇప్పుడు మీ ముస్లింలలో కూడా, క్రిస్టియన్స్లో కూడా.
అన్ని మతాల ముస్లింలలో కూడా, ఇస్లాం క్రిస్టియానిటీలో కూడా ఇస్లాం ధర్మాన్ని నేను రక్షించడానికి అవతరించాను, సనాతన ధర్మాన్ని నేను రక్షించడానికి అవతరించాను, క్రైస్తవ ధర్మాన్ని నేను రక్షించడానికి అవతరించాను అని విర్రవీగి చెప్తున్నారు వీరు. కానీ వారిలో సనాతన ధర్మం గురించి అయినా కానీ, ఇస్లాం ధర్మం గురించి కానీ, క్రైస్తవ ధర్మం గురించి ఏ కాస్త అవగాహన వాళ్ళలో ఉందా అని మనం చూడాలి. ఇప్పుడు ఈ అఘోరి శ్రీనివాసులు ఉన్నాడు కదా, ఈ అఘోరి శ్రీనివాసులు సనాతన ధర్మాన్ని నేను రక్షిస్తాను అని చెప్తున్నాడు. ఏ సనాతన ధర్మాన్ని రక్షిస్తానని అంటున్నాడు? ఇది ఒక్కసారి మనం ఆలోచించాలి. ఏ సనాతన ధర్మం అయితే అందరి పట్ల ప్రేమతో ఉండాలి అని అంటుందో ఆ సనాతన ధర్మం పేరు చెప్పే ద్వేషాన్ని రగిలిస్తున్నాడు. ఏ సనాతన ధర్మం అయితే ఈర్ష్య అసూయ ఉండకూడదు అని అంటుందో ఆ సనాతన ధర్మం పేరు వాడుకొని ఈర్ష్య అసూయ చూపిస్తున్నాడు.
అంటే అఘోరి గొడవలు పెట్టాలని చూస్తుందని మీరు అనుకుంటున్నారు అంతేనా?
చూస్తుంది అంతే, గొడవలు పెట్టాలని చూస్తుంది, సనాతన ధర్మం యొక్క పేరుని వాడుకొని హైలైట్ అవ్వాలని అనుకుంటుంది.
అంతే.
ఇది వాస్తవం.
అఘోరి పైన మీ అభిప్రాయం ఇది.
ఎందుకంటే ఇప్పటి వరకు మన భారతదేశంలో చాలామంది దొంగ బాబాలు వచ్చారు. వాళ్ళు ఏ విధంగా వచ్చారు అంటే కేవలం కాషాయ వస్త్రాలు ధరించి సనాతన ధర్మం పేరు వాడుకొని హైలైట్ అయ్యారు. దాని తర్వాత వారి యొక్క వాస్తవ రూపం ఏమిటో అందరి ముందు వచ్చేసింది. నేను పేర్లు చెప్పదలుచుకోలేదు.
అంటే ఇప్పుడు అఘోరి కూడా అలాంటిది అంటారు.
అఘోరి కూడా అలాంటిదే. ఈ అఘోరి వచ్చిన తర్వాతనే ఈ ముత్యాలమ్మ టెంపుల్ ఇష్యూ కూడా బయటకు వచ్చింది. దాని తర్వాత షాద్నగర్లో అయింది. అవి ఆగిపోయాయి అంటే తర్వాత వేరు వేరు అల్లర్లు సృష్టిస్తుంది. అదేవిధంగా పోలీసు సిబ్బంది ఈ అఘోరిని కంట్రోల్ చేయడానికి వెళ్తే వాళ్ళ ముందరికి వెళ్ళిన తర్వాత ఈ అఘోరి నాకు అక్కడ ముట్టుకున్నారు, ఇక్కడ ముట్టుకున్నారు, నా పైన దౌర్జన్యం చేశారు అని పోలీసులపైనే బ్లేమ్ వేస్తుంది. ఏ పోలీసులపై బ్లేమ్ వేస్తుంది అంటే ఏ పోలీసులైతే మన సమాజాన్ని రక్షించడానికి అహర్నిశలు మానుకొని ఎండ దూప అనకుండా, రాత్రి పగలు అనకుండా ఎల్లప్పుడూ వాళ్ళు కృషి చేస్తూ ప్రజల కోసం పనిచేస్తున్నారో వారిపై ఈ అఘోరి నిందలు వేయడం సమంజసం కాదు.
ఇక అఘోరి టాపిక్ పక్కన పెట్టేస్తే, అంటే అఘోరి టాపిక్ పక్కన పెట్టిన ఇంకొక మ్యాటర్ కూడా ఉంది అఘోరికి సంబంధించి. ఏంటంటే దర్గా, వేములవాడ దర్గాను కూలగొట్టేస్తా అని నా ప్రాణం పోయినా పర్లేదు అని. అంటే మీకు ఎలా అనిపించింది అఘోరి దర్గాను కూలగొట్టేస్తా అన్నప్పుడు, వేములవాడ దర్గాను కూలగొట్టేస్తా అన్నప్పుడు?
వ్యక్తిగతంగా ధార్మికంగా ఆ దర్గాకి మనుషులకు ఎలాంటి సంబంధం అయితే ఏమీ ఉండదు. ఎందుకంటే మనము ఎవరికైతే ఆరాధిస్తున్నామో వారి యొక్క స్థానం మన గుండెల్లో ఉండాలి, ఏ సమాధిలోనో కాదు. వాస్తవమా కదా?
అంతే.
ఏదో సమాధి దగ్గరికి వెళ్ళి మనము అక్కడ ఆరాధిస్తున్నాము, పూజిస్తున్నాము, కానీ మళ్ళీ అక్కడ నుంచి బయటికి వచ్చేసిన తర్వాత ఎవరికో మోసం చేస్తున్నాము, ఎవరికో గొంతులు కోసేస్తున్నాము.
ఇప్పుడు బయట సమాజంలో అదే జరుగుతుంది.
బీదవాడు ఉన్నాడు, బయట బీదవాడు ఉన్నాడు, వారి యొక్క భూములు కబ్జాలు చేసుకుంటున్నాము. ఇదా మీ భక్తి అంటే? ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి.
మతానికి సంబంధం లేకుండా
మతానికి సంబంధం లేదు సార్. నేను ఏ విధంగా అయితే ఖురాన్ గ్రంథాన్ని నమ్ముతానో, విశ్వసిస్తానో, అట్ the same time అదే విధంగా అంతే డిగ్రీలో భగవద్గీతను కూడా అనుసరిస్తాను, ఆచరిస్తాను. అదే సేమ్ డిగ్రీలో బైబిల్ని కూడా నేను అనుసరిస్తాను. ఈ మూడు గ్రంథాల్లో వేర్పాటువాదాలు ఏ ఒక్క చోటు కూడా లేదు. ఏ ఒక్క చోటు కూడా వేర్పాటువాదం లేదు. యూనిటీ గురించి, ఐకమత్యం గురించి మాత్రమే ఉంది, సమానత్వం గురించి మాత్రమే ఉంది.
సమానత్వం.
అయితే ఈ అఘోరి దర్గాలను కూల్చేస్తా, పాడేస్తా అని చెప్పడం తను హైలైట్ అయిపోతుందేమో ఆ వ్యాఖ్యల పట్ల, కానీ సమాజానికి ఏమి ధరిస్తుంది అది తీసేసి? మీరు చేయాలి అని అనుకుంటే ఒక అనాథాశ్రమాన్ని మీరు నిర్మించండి, మీ సత్తా ఏదో చూద్దాం. బీదవాళ్ళు, అనాథలు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళకు సమయానికి తినడానికి తిండి లేదు, ఆకలితో అలి అలమటిస్తున్నారు వాళ్ళు. వారి కోసం ఏదైనా మీరు కృషి చేయండి, ఏదైనా పని చేయండి. ఆ పని ఆ పని కనుక ఆ అఘోరి శ్రీనివాస్ చేస్తే దానికి ముందుగా సపోర్ట్ చేసేది నేనే అని మీ ముఖంగా నేను తెలియజేస్తున్నాను.
ఓకే, అంటే ఇలాంటి వ్యాఖ్యలు చేయకుండా ఫస్ట్ ఆ పనులు చేయమంటున్నాను.
ఫస్ట్ మానవత్వం గురించి పోరాడండి సార్, మానవత్వం గురించి పోరాడండి. మృగతత్వం మనలో ఉండకూడదు, మానవత్వం మాత్రమే ఉండాలి. దేవుడు మనకు మానవుడిలా పుట్టించాడు అంటే ఎందుకోసము? మానవుడిలా ఎదుటి మానవుడికి సేవ చేయాలనే కదా, ఆ ఉద్దేశంతో కదా దేవుడు మనకు పుట్టించాడు.
అంతే.
కానీ మనము కేవలం చూడడానికే మానవుడిలా పుట్టాము, కానీ మృగాల కంటే ఎక్కువ ద్వేషం మనలోనే ఉంది అంటే ఆ మృగం కంటే హీనులం మనం.